Hi friends, welcome to my channel. ఈరోజు సింపుల్ పద్ధతిలో బగారా రైస్ ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. ఒక కళాయి అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇది స్టవ్ మీద పెట్టుకుని స్టవ్ వెలిగించుకుందాం. కళాయి ఇటెక్కాక ఆయిల్ వేసుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసుకుందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా నెయ్యి కూడా వేసుకుందాం. కొద్దిగా నెయ్యి కూడా వేసుకుందాం. ఇందులో బిర్యానీ సామాన్లు వేసుకుందాం. కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ ముక్కలు, ఇప్పుడు మంచిగా కలిపేసుకుందాం. ఒక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. కొంచెం కరివేపాకు, ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా పౌడర్, ధనియాల పౌడర్ కొద్దిగా, కొంచెం జీలకర్ర పౌడరు. ఇప్పుడు ఇందులోనే టమాటో పేస్ట్ కూడా వేసుకుందాం అండి. ఇప్పుడు ఇందులోనే టమాటా పేస్ట్ కూడా వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని మంచిగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇది 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుందాం. ఇప్పుడు ఇందులో ఈ గ్లాస్తో 2 గ్లాసులు రైస్ తీసుకున్నానండి. ఇప్పుడు ఈ గ్లాస్తో వాటర్ వేసుకుందాం. ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకుందాం. నేను 2 గ్లాసులు రైస్ తీసుకున్నాను కాబట్టి 4 గ్లాసులు వాటర్ ఇందులో వేసుకుంటాను. ఇప్పుడు ఇందులో నీట్గా కడుక్కున్న రైస్ వేసుకుందాండి. ఇప్పుడు దీన్ని ఒకసారి మంచిగా కలుపుకుందాం ఈ రైస్ని.
ఇప్పుడు వాటర్ కూడా వేసేసుకుందాం. 4 గ్లాసులు వాటర్, 2 గ్లాసులు రైస్కి 4 గ్లాసులు వాటర్. సాల్ట్ సరిపోయిందో లేదో చూసి ఇప్పుడే యాడ్ చేసుకుందాండి. సాల్ట్ కొద్దిగా వేసుకుంటే సరిపోద్ది. ఇందులోనే కొత్తిమీర కూడా ఇప్పుడే వేసేసుకుందాం. ఇప్పుడు అందులోనే కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకుందాం. అంతేనండి, సింపుల్ పద్ధతిలో చాలా టేస్టీగా ఉండే మన బగారా రైస్ అయితే రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఇది మూత పెట్టుకుని ఉడికించుకుందాం. రెడీ అయ్యాక ఎలా వచ్చిందో చూద్దాం. ఇప్పుడు మూత తీసి చూసుకుందాం అండి. మన బగారా రైస్ అయితే రెడీ అయిపోయింది. సింపుల్ పద్ధతిలో ఎంతో టేస్టీగా ఉండే బగారా రైస్. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది మూత పెట్టేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. దీనికి కాంబినేషన్గా చికెన్ కర్రీ కూడా చేశానండి. దీనికి కాంబినేషన్గా చికెన్ కర్రీ చేశాను. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.